స్టార్టింగ్ స్టార్టింగ్ ఏడుస్తావేంట్రా నన్ను అనకండి, అక్కడ కూడా అలాగే మొదలైంది. సోనియా, నీకు ఎలాంటి అబ్బాయి కావాలి? ఆహా, ఇంకా? ఓహో, ఇంకా? బో. సోనియా, నీకు ఒకటి చెప్పాలి. సో ఈరోజు మన ఎపిసోడ్ పేరు రంగు పడుద్ది. ఆదిత్య ఓం మూడోసారి, విష్ణు ప్రియ ఒకటోసారి. వేస్తే వేసారు కానీ ఫ్లాప్ అంటారండి మాస్టర్, మరీ దారుణంగా ఫ్లాప్. ప్రేరణ ఒకటోసారి, చెత్త చెత్త నామినేషన్. శేఖర్ బాషా ఒకటోసారి, రెండోసారి. ఈ భాష ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టు మరి 2 సార్లు నామినేట్ చేస్తాయి. Ladies and gentlemen, boys and girls and my dear nibbies and nibbas, welcome to BB Talks on Dial News. నా పేరు ప్రియదర్శన్. సో ఆల్రెడీ మాట్లాడుకుంటూ ఉన్నాం కదా మన బీబీ టాక్స్ బిగ్ బాస్ గురించి. మనకి చాలా ముఖ్యమైన రోజులు ఏంటంటే ఎక్కువగా వీకెండ్స్, వీకెండ్స్ కంటే ముఖ్యమైనది నామినేషన్స్. సో నిన్నైతే నామినేషన్స్ అయిపోయింది. So last time first week నామినేషన్స్లో 6 nominate అయితే ఇప్పుడు 8 మంది నామినేట్ అయిపోయారు. సూపర్, చాలా అద్భుతంగా జరిగింది. సో ఈ ముఖానికి రంగులన్నీ చూసారు కదా, ఇప్పుడే అర్థమై ఉంటుంది మీకు, ఆల్రెడీ చెప్పాను కదా. నిన్న నామినేట్ చేసే విధానం ఎలా అంటే రంగు పడుద్ది అనమాట. మొత్తం మొహం మీద అంతా రంగు పూసుకున్నారు, మనం అంత బడ్జెట్ లేక మొహానికి పూసుకున్నాం అనమాట. సో నిన్న ఎపిసోడ్ ఎలా జరిగింది? ఫస్ట్గా మనం ఏడుపుతో మొదలు పెట్టాం. నిన్న ఎపిసోడ్ కూడా మరి ఏడుపుతోనే మొదలైంది. బిగ్ బాస్కి మరి అంత సెంటిమెంట్లు లేవేమో, ఏడుపుతో ఎపిసోడ్ మొదలెట్టొచ్చా అని ఆలోచించలేదు. ఫస్ట్ ఫస్ట్ ఏడుపే, మీ ఏడుపే మా ఎంటర్టైన్మెంట్ అన్న ఆ స్ట్రాటజీని బిగ్ బాస్ వాడుకుని, సో ముందుగా బేబక్క ఎలిమినేట్ అయిన తర్వాత మన సీత అండ్ నైనిక ఏడుస్తున్నారనమాట. ఏడుస్తూ పాపం వాళ్ళిద్దరూ బాగా కనెక్ట్ అయ్యారు కాబట్టి కిచెన్లో బేబక్కకి, సో బాధపడ్డారు. సో నైనిక అంది పాపం చాలా అందరినీ గుడ్డిగా నమ్మేసిందని చెప్పి నైనిక అన్నది. దానికి సీత టార్చర్ చేసే వాళ్ళందరినీ సపోర్ట్ చేస్తున్నారు, పాపం మంచి ఆవిడని పంపించేశారు అన్నారు. పాపం ఎనీవే వాళ్ళ హార్ట్ ఫీలింగ్స్ని మనం తప్పు కదా, మనం ఏం అనకూడదు. ఓకే, నెక్స్ట్ గురించి మాట్లాడుకుంటే, సో నిన్న ఇంకొక హైలైట్ థింగ్ ఏంటంటే మనకి ఎంటర్టైన్మెంట్తో పాటు లవ్ ట్రాక్ కూడా ఉంటే బాగుంటుంది కదా. సో కొంచెం ఆ కైండ్ ఆఫ్ ట్రాక్, కొంచెం రొమాంటిక్ ట్రాక్ లాగా చిన్న ఎపిసోడ్ రన్ అయిందనమాట స్క్రీన్ స్పేస్లో. సో అదేంటంటే పృథ్వీ అడిగాడు సోనియాని, సోనియా నీకు ఎలాంటి అబ్బాయి కావాలి అని. సోనియా కూడా షాక్ అయింది, ఏంటి ఎలాంటి క్వశ్చన్ అడిగాడని. దానికి సోనియా క్వాలిటీస్ చెప్పింది. సో ఎవరైనా ఈ బుల్లితెర మీద సోనియా ఆకులాని క్రష్లా ఫీల్ అవుతుంటే, దగ్గర అవ్వాలనుకుంటే, ఆవిడని ఎలాగైనా అప్రోచ్ అవ్వాలనుకుంటే, ఆవిడ లిస్ట్ అయితే చెప్పేశారు. అబ్బాయిలందరూ నోట్ చేసుకోండి చాలా జాగ్రత్తగా. సో ఫస్ట్ లిస్ట్ వచ్చేసి అండర్స్టాండింగ్ ఉండాలంట ఆమె అంటే. బట్ ఆవిడని అర్థం చేసుకోవాలంటే కొంచెం కష్టమే మరి. ఓకే, నెక్స్ట్ పేషెన్స్ ఉండాలి. అబ్బా చాలా టఫ్, అంటే నార్మల్గా టఫ్ కాదు, ఆవిడ విషయంలో టఫ్. బ్రాడ్ మైండ్ ఉండాలి, ఇది ఖచ్చితంగా ఆవిడతో ఉంటే బ్రాడ్ మైండ్ ఉండాలి. ప్రోగ్రెసివ్గా ఉండాలి, అంటే ఎప్పుడు ఎలా ఉండాలంటే రిలాక్స్డ్గా ఉండకూడదు. కెరియర్ విషయంలో మనం ఎదగాలి ఎదగాలి అనే తపన కసి ఉండాలన్నమాట. సో నెక్స్ట్ ఏంటి మన కెరియర్లో, నెక్స్ట్ ఏంటి అనే ఐడియా ఉండాలంట. అంతేగాని ఇప్పుడు వరకు ఓకే ఇక్కడ బాగానే ఉందనేది కాదు, నీ ఫ్యూచర్ గోల్ మీద నీకు ఒక క్లారిటీ ఉండాలి. అండ్ కైండ్ హార్టెడ్ ఉండాలంట. మరి సోనియా గారి విషయంలో అది ఎంతవరకు ఉందో నాకైతే తెలియదు, కానీ రెస్పెక్ట్ఫుల్ ఉండాలి. యా, ఆవిడకి రెస్పెక్ట్ ఇవ్వకపోతే చుక్కలు చూపిస్తారు, మనకు తెలిసిందే కదా, ఆకులు కాదు చుక్కలు. యా, నెక్స్ట్ నా థాట్స్కి సపోర్ట్ చేయాలి. ఆవిడ థాట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సపోర్ట్ చేయాలంట. నాకంటే డంబ్గా ఉండకూడదు. ఇది కొంచెం మేజర్ క్వాలిటీ, ఎందుకంటే ఆవిడకున్న తెలివితేటల కంటే మించిన తెలివితేటలు ఉండాలి. ఆవిడ చాలా మెచ్యూర్డ్గా ఉన్నారు కాబట్టి ఇంకా మెచ్యూర్డ్గా ఉండాలంట. సో అబ్బాయిలందరూ ఈ పాయింట్స్ నోట్ చేసుకోండి. ఎవరైనా ఆవిడ బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మీలో ఆ క్వాలిటీస్ డెవలప్ చేసుకుంటారో ఉంటే ఆవిడని అప్రోచ్ అవ్వండి. ఆవిడ చెప్పిన క్వాలిటీస్ అవి బీబీలో. సో నెక్స్ట్ ఇంకా మన నామినేషన్స్ విషయానికి వెళ్ళిపోదాం. రసవత్తరంగా జరిగినాయి నామినేషన్స్ ఫస్ట్ వీక్తో పోల్చుకుంటే సెకండ్ వీక్. సో ఆదిత్య ఓం 3 సార్లు నామినేట్ అయ్యారు. 3 సార్లు ఎవరెవరు చేశారంటే అబ్బాయి, మణికంఠ, ఆర్జే భాష. సో అభయ్ చెప్పిన కారణం ఏంటంటే, రీజన్ ఎక్కువగా కలవట్లేదు, మీరు ఇంకా ఎక్కువగా కలవట్లేదు అని చెప్పి చెప్పారనమాట. దానికి ఆదిత్య ఓం ఏమని చెప్పారంటే, మణికంఠ కంటే ఎక్కువ కలవట్లేదా నేను, మణికంఠ నాకంటే వెనకున్నాడు కదా, నన్నే ఎందుకు టార్గెట్ చేసావు అని అన్నాడు. దానికి అభయ్ ఏదో రీజన్ చెప్పి అలా ఏం లేదు అని చెప్పి ఓకే అక్కడ డిఫెండ్ చేసుకున్నాడు. ఆదిత్య ఓం గెలిచాడు. నెక్స్ట్ మణికంఠ వచ్చాడు. మణికంఠ ఆదిత్య ఓంని ఎలా టార్గెట్ చేశాడంటే, ఏం రీజన్ చెప్పాడంటే, సేఫ్ గేమ్ ఆడుతున్నారు మీరు అంటే because Aditya ఓం అందరితో చాలా మంచిగా ఉన్నట్టు బిహేవ్ చేస్తున్నారు, అందరికీ పాజిటివ్ కమెంట్స్ ఇస్తూ పాజిటివ్గా మాట్లాడుతూ దగ్గర అవుతున్నారు. నాకెందుకు ఇది సేఫ్ గేమ్ అనిపిస్తుంది, అందరూ కొట్టుకుంటుంటే మీరు మాత్రం ఏదో మంచితనం అనే ముసుగులో ఉన్నారు అని చెప్పి మణికంఠ అయితే టార్గెట్ చేశాడనమాట ఆదిత్య ఓంని. దానికి ఆదిత్య ఓం కూడా ఓకే నువ్వు నన్ను ఎలివేట్ చేస్తున్నావు, ఇక మీరు నన్ను ఎలివేట్ చేస్తున్నారు, ఇక ఈ ఎపిసోడ్ నా బిగ్ బాస్ వీడియో వస్తుంది కదా ఎండింగ్లో వెళ్ళిపోయేటప్పుడు, ఆ వీడియోలో అద్భుతంగా ఉంటుందని చెప్పి ఒక కాన్ఫిడెంట్గా ఆదిత్య ఓం అయితే నామినేషన్ యాక్సెప్ట్ చేశారు. నెక్స్ట్ ఆర్జే భాష నామినేట్ చేశాడు. ఎందుకంటే ఆర్జే భాషని దానికి ముందు ఆదిత్య ఓం నామినేట్ చేశాడు కాబట్టి. ఆదిత్య ఓం ఏమన్నాడంటే, భాష నీకు సీరియస్నెస్ లేదు, నీకు ఎన్నిసార్లు చెప్పినా నీకు బుద్ధి రావట్లేదు, నువ్వేదో సిల్లీగా ఇంకా ఆకతాయిగా బ్రతుకుతున్నావు, అలా ఉండకూడదు అని చెప్పి. ఇంకొక థింగ్ ఏంటంటే, నార్మల్గా మనకు తెలుసు ఇందులో ప్రైజ్ మనీ అనేది 0 నుంచి స్టార్ట్ అయింది. ప్రైజ్ మనీ ఎప్పుడు గత ఎపిసోడ్లు గత సీజన్లు అన్నీ చూసుకుంటే 50 lakhs అని చెప్పి ముందుగానే అనౌన్స్ చేశారు. బట్ ఈ సీజన్లో 0తో మొదలుపెట్టి మీరు ఎంత సంపాదించుకుంటే అంత, అది 50 lakhs కంటే ఎక్కువ ఉండొచ్చు, 50 lakhs కంటే తక్కువే ఉండొచ్చు అని చెప్పి ఒక మంచి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ అయితే పెట్టారు. సో ఫస్ట్ వీక్ అయితే నాగార్జున గారు ఒక 5 lakhs నేను ఇస్తున్నాను ఫస్ట్ వీక్ పర్ఫార్మెన్స్ చూసి అని చెప్పారు.
అందులో వీళ్ళు చేసిన తప్పిదాల మూలంగా ఒక 2 లక్షలు అయితే పోయింది, 3 లక్షలు ఉంది ప్రజెంట్ ప్రైజ్ మనీ. ఇప్పుడు ఆ 2 లక్షలు ఎందుకు పోయిందంటే వీళ్ళు కొన్ని చేసిన తప్పిదాలు, కొంతమంది పడుకున్నారు, అందులో ఆర్జే భాష కూడా ఉన్నాడు. ఆర్జే భాష పడుకున్నప్పుడు కుక్కలు మురిగాయి. దానిని ఆదిత్యవం మెన్షన్ చేసి నీ వల్ల ప్రైజ్ మనీ తగ్గిపోయింది, నాకు వచ్చే డబ్బులు తగ్గిపోయినాయి, నాకు డబ్బులు అవసరం అంటే నాకు ఒక విధంగా ఏమనిపించింది అంటే Aditya Om is very confident on that money అనమాట. అంటే ఆ ప్రైజ్ మనీ నాదే అనే మైండ్ సెట్తో వచ్చారు ఆయన, which is very good. Confidence ఉండాలి. బట్ నాకు ఒకటే అనిపిస్తుంది, మనం అంటూ ఉంటాం కదా, అమ్మ ఈ మాత్రం ఈ కాన్ఫిడెన్స్లో 10% ఉన్నా చాలరా మనం సక్సెస్ అయిపోతాం అని. సో ఆ విధంగా అనిపించింది. But Aditya Om is very innocent, innocent is good, but కొంచెం క్లారిటీ కూడా మిస్ అవుతుంది. మన వాళ్ళు మనతో తిరిగే వాళ్ళని కూడా నామినేట్ చేయడం తప్పు. ఆర్జే భాష పాపం మనవాడు మనవాడు అని చెప్పి తిరిగాడు, ఆర్జే భాషని కూడా నామినేట్ చేశాడు. సో నెక్స్ట్ విషయానికి వెళ్ళిపోతే విష్ణుప్రియని అబ్బాయి ఒక్కడే నామినేట్ చేశాడు. ఎందుకంటే విష్ణుప్రియ మొన్న నాగార్జున గారు వచ్చినప్పుడు విష్ణుప్రియ నువ్వు ఇంకా ఫ్లాప్ జోన్లోనే ఉన్నావు, నీ పర్ఫార్మెన్స్ నీ కెరియర్ ఇంకా నీ పర్ఫార్మెన్స్ ఇంకా ఎక్కువ ఉండాలి, నువ్వు ఇంకా అనుకున్న స్థాయిలో లేవని చెప్పి చెప్పారనమాట. అది చూసి నా అబ్బాయి నువ్వు ఫ్లాప్ జోన్లో ఉండడం నేనే షాక్ అవుతున్నాను, నువ్వు ఎందుకో ఇంకా బయటపడాలి, నాకు రీజన్ తెలీదు, సో ఆ ఫ్లాప్ జోన్లోంచి బయటికి రా అని చెప్పి నార్మల్గా చేశాడు. విష్ణుప్రియ కూడా ఏమనలేదు, యాక్సెప్ట్ చేసింది. నెక్స్ట్ ప్రేరణ విషయానికి వద్దాం. పాపం ప్రేరణ అని సీత నామినేట్ చేసిందండి. చెత్త నామినేషన్ అని ఎందుకన్నానంటే మళ్ళీ చెత్త గురించే. ఈవెన్ GHMC వాళ్ళు కూడా ఏ రోజు చెత్త ఆ రోజు తీసుకెళ్ళి పడేస్తారు. బట్ ఈమె మాత్రం అప్పుడెప్పుడో చెత్త బుట్టలో థింగ్ ఇంకా చేత్తోనే పట్టుకుని సీత క్యారీ చేస్తుంది. మరి ఇంకెన్నాళ్ళు నామినేట్ చేస్తారో చూడాలి సీత గారు. సో ఈ చెత్త నామినేషన్ అనమాట. ఆ రోజు చెత్త బుట్టలో చెత్త వేసి బయటకు తీసి మళ్ళీ బయట పెట్టిందని చెప్పి నామినేట్ చేసింది. దానికి ప్రేరణ ఒక క్లారిటీ ఇచ్చింది. ఏంటంటే చెత్త నేను చెత్త బుట్టలో చేయి పెట్టి తీసుకున్నాను తప్ప నువ్వేం చెత్త బుట్టలో చేయి పెట్టి తీయలేదు అని చెప్పి. దానికి సీత హద్దులు దాటి, అంటే ఆవిడ మాటలు ఎలా ఉన్నాయంటే బాత్రూంలోకి వెళ్ళి కూర్చుని తింటావా, తిను, బాత్రూంలో కూర్చుని తిను, నువ్వు చెత్త కుప్పలో ఉంటే ఉండు, మాకు అలాంటి ఇష్టం లేవు ఏ అన్నదే. బట్ నాకెందుకో పాపం ప్రేరణ విషయంలో కొంచెం బాధేసింది. ఓకే, యా డన్ డన్, పాపం ప్రేరణను వదిలేద్దాం. నెక్స్ట్ నైనికాని సోనియా నామినేట్ చేసింది అనమాట. సో సోనియా ఎందుకు నామినేట్ చేసిందంటే ఒకరే నామినేట్ చేశారు, ఆమె లీడర్గా ఫెయిల్ అయింది అని చెప్పి, which is valid. ఎందుకంటే ఆమె కన్ఫెషన్ రూమ్లో యష్మి మొత్తం నామినేషన్స్ అన్నీ, మొత్తం వర్క్స్ అన్నీ, క్లీనింగ్ సెక్షన్ అంతా ఈ నైనికా క్లాన్కి ఇచ్చినప్పుడు ఓన్లీ నిఖిల్ క్లాన్కి కుకింగ్ ఒకటే ఇచ్చింది. సో ఆ టైంలో నైనిక కనీసం రెస్పాండ్ అవ్వలేదు. ఏంటి మా మీద ఇన్ని పెట్టి వాళ్ళకు కుకింగ్ ఒకటే పెట్టావు, ఒకటి తీసి పెట్టు, అట్లీస్ట్ ఆ యుటెన్సిల్స్ అంట్లన్నా వాళ్ళ చేత తోమించు, అలా అన్న పెట్టు అని చెప్పి తిరగేసి ఉంటే తర్వాత క్లాన్ అందరికీ కొంచెం వర్క్ అన్నా తగ్గేది కదా. ఇప్పుడు అంత వర్క్ మీద ఉండడం వల్లే ఈ సీత ఎక్కువ ఫ్రస్ట్రేట్ అయ్యి బయటకు వచ్చి మమ్మల్ని ఎలా చూస్తున్నారు, మమ్మల్ని హ్యూమిలియేషన్ అవుతుంది, మమ్మల్ని బానిసల్లా ట్రీట్ చేస్తున్నారు అని చెప్పి సీత ఎక్కువ ఫ్రస్ట్రేట్ అయ్యింది.
ఈవెన్ విష్ణుప్రియ కూడా స్టార్టింగ్లో బాధపడి నేనేదో పర్సనాలిటీ డెవలప్మెంట్ కోసం వచ్చాను, క్లీనింగ్ డెవలప్మెంట్ అవుతుందని చెప్పి విష్ణుప్రియ కూడా బాధపడింది. సో పెద్ద ఇష్యూ ఎందుకు అయిందంటే ఇక్కడ ఈ గొడవ రావడానికి కారణం ఆ రోజు నైనిక అక్కడ కొంచెం గట్టిగా వాయిస్ రైజ్ చేయలేదు కాబట్టి. సో అది which is valid. దానికి నైనిక కూడా ఓకే క్లారిఫికేషన్ ఏదో ఇవ్వడానికి ట్రై చేసింది. నెక్స్ట్ శేఖర్ బాషా, పాపం తన కుళ్ళు జోకులతో పాపం అందరినీ అలరించాలని ట్రై చేస్తూ ఉన్నాడు. బట్ శేఖర్ బాషా విషయంలో ఎందుకో కట్టప్ప బాహుబలిని వెన్నుపోటు పొడిచినట్టు అనిపించింది అనమాట ఆదిత్య ఓం నామినేట్ చేసినప్పుడు. సో ఆదిత్య ఓం చెప్పిన రీజన్ ఏంటంటే, శేఖర్ బాషా నువ్వు సీరియస్గా ఉండట్లేదు, నీకు చాలాసార్లు చెప్పాను, ఇందాక చెప్పాను కదా, దాన్ని ఏమంటారు, నాకు రావాల్సిన ఆ ప్రైజ్ మనీ నీ వల్ల తగ్గిపోయింది, నువ్వు నిద్రపోవడం వల్ల ప్రైజ్ మనీ తగ్గిపోయింది, నువ్వు సీరియస్గా లేవు, నువ్వు సీరియస్గా ఉండాలని చెప్పి నామినేట్ చేశాడు. పాపం శేఖర్ బాషా అప్పటిదాకా నవ్వుతూ ఉండేవాడు, కాస్త ముఖంలో చిరునవ్వు అలా వాడిపోయిందనమాట. పాపం వికసించిన కలువ పువ్వులా ఉండేవాడు వాడిపోయిన మందార పువ్వులు అయిపోయాడు. పాపం జాలేసింది నాకు ఒకసారి, ఏదో కట్టప్ప బాహుబలిని చంపినట్టు అనిపించింది. సో దానికి ఇంకొక నామినేషన్ వచ్చేసి మణికంఠ చేశాడు ఆర్జే భాషని. రీజన్ ఏంటంటే ఇది స్వీట్ నామినేషన్ అనమాట. అంటే ఒక స్వీట్స్ నాగార్జున గారు మొన్న వినాయక చవితికి స్వీట్స్ అందరికీ ఇస్తే అవి పెట్టడానికి ఫ్రిడ్జ్లో స్పేస్ లేదని చెప్పి వాళ్ళ రూమ్లో పెట్టాడంట. ఎవరికి కావాలితే వాళ్ళు తీసుకోండి, నన్ను అడగండి అన్నాడంట. కొంతమందికి ఆల్రెడీ ఇచ్చాడంట. బట్ మణికంఠకి ఆర్జే భాష సరిగ్గా ఇన్ఫో ఇవ్వలేకపోయాడు. సో ఆ మణికంఠ ఏమనుకున్నాడంటే అందరికీ ఇచ్చిన స్వీట్స్ కూడా మీరు పర్సనల్గా లోపల పెట్టేసుకున్నారు అని చెప్పి దానికి నామినేట్ చేశాడు. ఓకే, బట్ ఫ్రిడ్జ్లో స్పేస్ ఉంది అయినా సరే అక్కడ పెట్టారు. సంథింగ్ స్వీట్ నామినేషన్ అనమాట. ఏం అనలేం కదా, ఇంకా వదిలేసాం. ఈవెన్ శేఖర్ బాషా కూడా దానికి కన్ఫ్యూజ్ అయ్యాడు. ఓకే, దాని తర్వాత శేఖర్ బాషా పాపం మన మణికంఠను నామినేట్ చేశాడు అనమాట. ఎందుకంటే నిన్ను నేను జనజీవన స్రవంతిలో కలపాలి అని చెప్పి చాలా ట్రై చేశాను, బట్ నువ్వు కొంచెం కలిసావు, ఇంకా కలవాలి అని చెప్పి ఒక రీజన్ అయితే వాడాడు. అండ్ ఆ స్వీట్ నామినేషన్ నాకు పెద్దగా నచ్చలేదు. నువ్వు ఏదైనా పెద్ద రీజన్ చెప్పుంటే నేను యాక్సెప్ట్ చేసేవాడిని. మరీ స్వీట్లు ఫ్రిడ్జ్లో పెట్టలేదు, చెత్తబుట్ట హాల్లో పెట్టావు, ఇలాంటి రీజన్స్ చెప్పకూడదు కదా అని చెప్పి అన్నాడు అనమాట. సో మణికంఠని ఇద్దరు నామినేట్ చేశారు. ఒకరు ఆర్జే భాష ఇప్పుడు చెప్పుకున్నాం. ఇంకొక నామినేషన్ వచ్చేసి విష్ణుప్రియ. విష్ణుప్రియని మనోడే కొంచెం లూజ్ టంగ్తో ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, విష్ణుప్రియని నేను దగ్గరయ్యి ఫ్రెండ్లా దగ్గర అయ్యి కొంచెం చెక్ చేశాను, తన ఒరిజినల్ బిహేవియర్ ఇదా అదా అని చెప్పి విష్ణుప్రియ మంచిదానిలాగా అనిపించింది అని అన్నాడు. బట్ విష్ణుప్రియ ఏమందంటే, నువ్వు నన్ను ఫ్రెండ్షిప్ పేరుతో చీట్ చేసావు, నాకు దగ్గర అయ్యి ఫ్రెండ్షిప్ పేరుతో చీట్ చేసి ఆ తర్వాత నువ్వే చెప్పావు నేను కేవలం నీ గురించి తెలుసుకోవడానికి దగ్గర అయ్యానని, అది నాకు నచ్చలేదు అని చెప్పి నామినేట్ చేసింది. మణికంఠ కూడా నీకు ఎన్నాళ్ళు ఈ కోపం, ఈ ఈ బాధ నీకు ఎన్నాళ్ళు ఉంటే అన్నాళ్ళు నామినేట్ చేయి, వ్యాలిడ్ అని చెప్పి ఈవెన్ మణికంఠ కూడా యాక్సెప్ట్ చేశాడు. సో నెక్స్ట్ సోనియా.
సో సోనియాని విష్ణు ఒక్కరే నామినేట్ చేశారు. విష్ణు నామినేట్ చేసిన రీజన్ ఏంటంటే ఇదే ఉంది కదా, అడల్ట్రేటెడ్ కామెడీ తప్పు, అదైతే తప్పు. అడల్ట్రేటెడ్ కామెడీ అనే వర్డ్ ఒకటి తప్పు. బట్ సోనియా విషయానికి వస్తే సోనియా ఎక్కడైనా డిఫెండ్ చేసుకునే విధానం చాలా బాగుంది. బట్ విష్ణుప్రియ దగ్గరకు వచ్చేసరికి మాత్రం తను చెప్పింది అడల్ట్రేటెడ్ అనే వర్డ్ తప్పు కాదు అని చాలా స్ట్రాంగ్గా చెప్పాలనుకుంటుంది. సమ్టైమ్స్ మనం తప్పు చేయొచ్చు, మనం మిగిలిన విషయాల్లో స్ట్రాంగ్గా ఉండొచ్చు, ఒక చిన్న తప్పు మనల్ని వెంటాడొచ్చు. ఆ తప్పు గురించి క్లారిఫికేషన్ ఇచ్చేసి ఓకే తప్పు అయింది సారీ, ఒక్క సారీతో పోయేదాన్ని గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా అంటూ ఉంటారు చూడండి. అలాగే సోనియా కూడా దాన్ని ప్రొలాంగ్ చేసుకుంటూ లేదు నేను చేసింది తప్పే కాదు అంటాను, అడల్ట్రేటెడే అది అని చెప్పి ఏదో అంటుంది. బట్ విష్ణుప్రియ is valid అనిపించింది నాకు. విష్ణుప్రియ నాకు జెన్యూన్గా అనిపించింది. సోనియా ఈ ఒక్క విషయంలో మాత్రం మెచ్యూర్డ్గా అనిపించట్లేదు. మిగిలిన విషయాల్లో చాలా మెచ్యూర్డ్గా సోనియా మాట్లాడుతున్నప్పటికీ విష్ణుప్రియ విషయంలో మాత్రం ఆ అడల్ట్రేటెడ్ అనే వర్డ్ ఒక్కటి తప్పు, దాని గురించి సోనియా అయితే ఇమ్మెచ్యూర్గా వాదిస్తూనే ఉంది. అండ్ మోర్ ఓవర్ ఎండింగ్లో కూడా కొంచెం ట్రిప్ అవుతుంది. ఓన్లీ విష్ణుప్రియ విషయంలో ట్రిప్ అవుతుంది. విష్ణుప్రియని చాలా పెద్ద బ్లేమ్ చేసింది. విష్ణుప్రియ దాని గురించి హైలైట్ చేయలేదు, కానీ చేసుంటే అది ఇంకా పెద్ద గొడవ అయ్యేది. ఏమందంటే బట్టలు సరిగ్గా వేసుకోకుండా పక్కోళ్ళని అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యేలా చేస్తున్నావు, వెరీ రాంగ్. ఒక అమ్మాయిని నువ్వు బట్టలు సరిగ్గా వేసుకోవట్లేదు, కొంచెం ఎక్స్పోజ్ చేసుకుంటూ పక్కోళ్ళు ఇబ్బంది పడుతున్నారు నీ వల్ల అబ్బాయిలు అనేది వెరీ రాంగ్ థింగ్. సో ఆ కైండ్ ఆఫ్ ఒక బ్లేమ్, ఒక నింద అయితే ఆమె మీద పడింది అనమాట, వేసింది. బట్ విష్ణుప్రియ దాన్ని పెద్ద హైలైట్ చేయలేదు కాబట్టి ఓకే ఎండ్ అయిపోయింది. సో నెక్స్ట్ నిఖిల్, పాపం నిఖిల్ విషయంలో సీత నామినేట్ చేసింది. చాలా ఫూలిష్ నామినేషన్ అనమాట. చాలా ఫూలిష్ నామినేషన్ ఏంటంటే నిఖిల్ ఫస్ట్ క్లాన్లో ఉన్నప్పుడు చీఫ్గా ఉన్నప్పుడు నామినేట్ చేద్దాం అనుకుందంట. Because మొదటి 2 రోజులు నిఖిల్ డామినేటెడ్ స్వభావంతో ఉన్నాడంట, అందరినీ డామినేట్ చేసే స్వభావంతో. బట్ ఆ 2 రోజుల తర్వాత మారిపోయాడు. అప్పుడు క్లాన్ చీఫ్ అయ్యాడు. నామినేట్ చేయడానికి ఎవరికి అధికారం లేదు, క్లాన్ చీఫ్ని ఎవరిని నామినేట్ చేయొద్దని బిగ్ బాసే ఆదేశాలు ఇచ్చారు కాబట్టి. సో అప్పుడైతే సీతకి టైం దొరకలేదు. ఇప్పుడు మారిపోయినప్పటికీ నేను అప్పుడప్పుడో ఒకసారి నామినేట్ చేద్దాం అనుకున్నాను, అప్పుడు నువ్వు చీఫ్ కాబట్టి, ఇప్పుడు నువ్వు చీఫ్ కాదు కాబట్టి, ఇప్పుడు నువ్వు నామినేషన్స్లోకి వచ్చావు కాబట్టి నామినేషన్ చేస్తున్నాను అంది. కొంచెం ఫూలిష్గా అనిపించింది, but at the same time okay, మనోడు నామినేషన్స్లోకి రాలేదు కదా, సో లాక్కొద్దాం అనే పాయింట్ ఒకటి వ్యాలిడ్ అనమాట. సో నెక్స్ట్ ఇంకా సీత విషయానికి వద్దాం. సో సీతను నామినేట్ చేసింది ఏంటంటే, సోనియా నామినేట్ చేసిన థింగ్ ఏంటంటే వెరీ వ్యాలిడ్. సీత చాలా ఫ్రస్ట్రేట్ అయిపోయింది, అబ్బాయితో గొడవ పెట్టేసుకుంది కుకింగ్ విషయంలో. అండ్ ఆ చెత్త బుట్ట విషయాన్ని ఇప్పటికీ రైస్ చేసి రైస్ చేసి లాంచి నాంచి ఆ చెత్త అప్పుడే పోయే కంపుని ఇప్పటి వరకు ఆ కంపు అందరికీ చూపిస్తూ ఉంది ఆమె. దాని గురించే మెయిన్ టాపిక్ అనమాట. సోనియా ఏమందంటే, నీకు కొంచెం అది గేమ్ని గేమ్లా తీసుకో. వాళ్ళ గేమ్ ఏంటంటే వాళ్ళకి పవర్స్ ఉన్నాయి, మనల్ని టీజ్ చేయాలి, మన చేత పని చేయించుకోవాలి. సమ్టైమ్స్ టాస్క్లో అలా జరుగుతుంది. దాన్ని ఎక్కువగా ఓన్ చేసేసుకోకు. టాస్క్ని క్లారిటీ చూడు, నీకు క్లారిటీ లేదు, టాస్క్స్ ఏంటి గేమ్ ఏంటి అనేది అర్థం చేసుకో. అబ్బాయితో ఊరికే ఫైట్ చేసుకున్నావు, ఫైట్ పెట్టేసావు అని చెప్పి వాదించిందనమాట. బట్ సోనియా ఎంత రీజన్ ఇంతలా చెప్పిన తర్వాత సీత వాదించిందండి. నాకు ఒకటే అనిపించింది, ఇప్పటివరకు మనం సోనియా నోరుకు భయపడ్డాం, బట్ ఇప్పుడు సీత నోరు చూసిన తర్వాత తాడిందనేవాడు వస్తే తలందనేవాడు వస్తాడని సోనియా కూడా భయపడే విధంగా సీత వాదిస్తుందనమాట. సోనియా నోరుకి అందరం భయపడుతుంటే సోనియా మాత్రం సీత నోరుకి భయపడుతుంది. ఇక్కడ నుంచి అది స్టార్ట్ అవుద్ది, చూసుకోండి మీరే. యా, సీత అయితే కొంచెం నాకు తెలిసి వచ్చిన రోజు చాలా బాగా మెచ్యూర్డ్, చాలా క్లారిటీగా మాట్లాడుతుందని అనుకున్నాం. కానీ సీతలో ఒక స్టబోర్నెస్ ఉంది, ఒక మొండితనం. అదేంటంటే ఆమె నమ్మింది నిజం నిజం అని ఫిక్స్ అవుతుంది. సో అదే నిజం అదే నిజం అని చెప్పి గట్టిగా వాదిస్తుంది. నాకు సీత విషయంలో అదొక్కటి, ఆ ఉన్న మొండితనం చాలా మంచిది. కానీ లాజికల్గా మాట్లాడుంటే బాగుండు, కొంచెం ఇల్లాజికల్గా ఉంది, కొంచెం ఇమ్మెచ్యూర్గా అందుకే అనిపిస్తుంది. ఓకే, నెక్స్ట్ లాస్ట్ ఇంకా అభయ్ని ఒకరే నామినేట్ చేశారు. అది కూడా ఆదిత్యం. నువ్వు చాలా స్ట్రాంగ్, నాకు ఫ్యూచర్లో కాంపిటేటర్ అనిపిస్తున్నావు, అందుకని నామినేట్ చేస్తున్నాను అన్నారు. ఇంకా అభయ్ ఏమంటాడు, అభయ్కి హ్యాపీయే కదా నువ్వు స్ట్రాంగ్ అని. అండ్ అభయ్ని కూడా ఎవరు పాయింట్అవుట్ చేయలేరు, because Abhay కొంచెం లాజికల్గానే ఉంటాడు, చాలా స్ట్రైట్ ఆలోచిస్తాడు, అన్ని వంకరలు తిరిగి అన్ని ఉండవు, స్ట్రైట్గా నామినేట్ చేస్తాడు, స్ట్రైట్గా మాట్లాడతాడు. సో ఇలా జరిగిపోయింది అనమాట మొత్తానికి. నాకు ఈ నామినేషన్స్ అందరిలో సీత రెండు విషయాల్లో సీత హైలైట్ అయింది. ఎక్కడంటే ఒకటి ఆ ప్రేరణ, ఆ చెత్తని ఆ రోజు పాడేయాల్సిన చెత్తని ఇంకా క్యారీ చేస్తూ పాపం ప్రేరణ నామినేట్ చేసినప్పుడు ఏంది చెత్త నామినేషన్, ఇంకా నా ఆల్రెడీ మొన్న గొడవ అయింది, నాగార్జున గారి దగ్గర ఇష్యూ అయింది, మళ్ళీ ఈ నామినేషన్లో నాకు తెలిసి ఇంకా నామినేషన్స్ కంటిన్యూ అవుతుందేమో వీళ్ళిద్దరి మధ్య. అండ్ సోనియాకి అండ్ సీతకి ఈరోజు స్టార్ట్ అయింది కదా, అది కూడా వీళ్ళిద్దరూ ఒకరిని మించిన ఒకరు ఉన్నారు. ఇద్దరు నోర్లు ఇచ్చుకుని అని పవర్ఫుల్ డైలాగులు చెప్పుకుంటూ ఉంటే మనకి ఇంకా ఎంటర్టైన్మెంటే ఎంటర్టైన్మెంట్. సో ఇదనమాట నామినేషన్స్ అయితే అదిరిపోయినాయి, మిస్ అవ్వకండి. మిస్ అయ్యి ఉంటే ఒకవేళ వెనక్కి వెళ్ళి చూడండి ఈ ఎపిసోడ్ తర్వాత. ఇక నుంచి చూసుకోండి ఎంటర్టైన్మెంట్ షురు. ఇద్దరు కొట్టుకుంటున్నారంటే మనకి ఎంత ఆనందం ఉంటుంది. ఇప్పుడు అందరూ కొట్టుకుంటున్నారు ఆల్మోస్ట్. సో అదనమాట ఇవాల్టి nominations episode. So already voting session కూడా స్టార్ట్ అయిపోయింది, ఓటింగ్స్ వేస్తూ ఉంటారు. ఓటింగ్స్తో పాటు మీరు ఎవరినైతే సేవ్ చేయాలనుకుంటున్నారు, ఎవరినైతే సపోర్ట్ చేయాలనుకుంటున్నారో అండ్ ఎవరు కంప్లీట్లీ రబ్బిష్ అంటే ఫూలిష్గా ఉన్నారు అనేది మీ కమెంట్స్లో మీరు తెలియజేయండి. మీ ఒపీనియన్ కూడా మాకు చాలా ముఖ్యం. సో కమెంట్ చేయండి ఖచ్చితంగా. That's all for now. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye bye. This is Darshan from Dial News.